హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారి ఇంటికి మరో ఐదు రోజుల్లో లక్ష్మీదేవి ఈ ఆరు రూపాలలో రాబోతుంది. కర్కాటక రాశి వారిని లక్ష్మీదేవి అనుగ్రహించబోతుంది. లక్ష్మీదేవి ఈ ఆరు రూపాలలో ఏ ఒక్క విధంగా మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది, అది మీరు గుర్తించకపోతే చాలా నష్టపోతారు. మరి లక్ష్మీదేవి కర్కాటక రాశికి చెందిన వారి ఇంటికి ఏ రూపంలో వస్తుంది, అది మీరు ఎలా గుర్తించాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓ లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కర్కాటక రాశి అనేది రాశి చక్రంలో నాలుగవ రాశి. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అశ్లేష ఒకటి రెండు మూడు పాదములు జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు మా కారకుడు. కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేతలుగా కలిగి ఉండటం వల్ల చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగభాగ్యాలు అనుభవించే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారు గొడవలు అంటే అస్సలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాలు శ్రద్ధ వహిస్తూ ఉంటారు. ఇవి వీరి ప్రత్యేక గుణగణం అని చెప్పుకోవచ్చు. ఈ కర్కాటక రాశి వారి చురుకుతనం, తెలివితేటలు ఎక్కువగా, వీరికి మెమొరీ అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగినటువంటి సంఘటనలు కలిసి జరిగినటువంటి మనుషులను స్పష్టంగా గుర్తించగల గుర్తుపెట్టుకుంటారు. అయితే వీరికి ఉన్న ప్రధాన లోపం పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వీరు ఒక ప్రోత్సాహం అంటే ఎదుటి ఘనకమైన చేయగలరు. ఇక విషయంలోనికి వచ్చేద్దాం. సాధారణంగా లక్ష్మీదేవి మన ఇంటికి కొన్ని రూపాలలో అడుగు పెడుతుంది. కనీసం మనం వాటిని గుర్తించకుండా వచ్చిన అదృష్టాన్ని చేజిక్కించుకుంటూ ఉంటాం. మరి ఇంతకీ కర్కాటక రాశి వారికి ఇంటికి లక్ష్మీదేవి ఏ రూపంలో వస్తుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆవు రూపంలో ప్రవేశిస్తున్నది. ఇంటి చుట్టూ ఆవుల గుంపు కనిపించడం లేదా తమ ఇంటికి తరచూ ఆవులు రావటం కూడా లక్ష్మీ కటాక్షానికి సంకేతమే. ముఖ్యంగా తెల్లని ఆవులు ఇంట్లోకి ప్రవేశించి అది అంతర్గత శుభప్రదంగా భావించవచ్చు. తెల్లని ఆవులు పరిశుభ్రత, స్వచ్ఛత, శాంతికి ప్రతి ఆవు రూపంలో లక్ష్మీదేవి రాక కర్కాటక రాశి వారి జీవితంలో పాలు, పెరుగు, నెయ్యి వంటి సంపద పెరుగు పోతుంది కూడా అర్థం. ఇది కేవలం భౌతిక సంపద కాదు, ఆరోగ్యము, కుటుంబ వృద్ధి, మానసిక ప్రశాంతత కూడా లభిస్తాయి. ఇక ఆవు దూడతో సహా ఇంట్లోకి వచ్చేసిందంటే అది సంతాన సౌభాగ్యం, కుటుంబాలలో కొత్త సభ్యుల రాక లేదా వంశాభివృద్ధికి బలమైన సంకేతం. ఈ సందర్భాలలో కర్కాటక రాశి వారు చేయవలసినది ఆవును గౌరవించడం, స్వాగతించడం, దానికి ఆహారం ఏదైనా సమర్పించడం ద్వారా లక్ష్మీదేవి కృతజ్ఞతను తెలియజేసినట్లుగా అవుతుంది. ఆవును పూజించడం, దానికి రక్షణగా సమర్పించడం ఐశ్వర్యం రెట్టింపు అవుతుందని నమ్మకం. ఈ రూపంలో లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారంలో అనుకూల పరిష్కారం అవుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు సంభవిస్తాయి. ఉడత రూపంలో ఉన్న లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారు రాబోయే ఐదు రోజులలో తమ ఇంట్లోనికి ఒక ఉడత ప్రవేశించినట్లయితే అది లక్ష్మీదేవి తమ గృహంలోనికి అడుగుపెట్టినట్లేగా భావించాలి. సాధారణంగా చురుకుగా చేయించుకుంటూ ఉంటుంది. ఇంట్లోనికి వచ్చి ఏదైనా తిని లేదా కేవలం అటు ఇటు పరిగెత్తు అది శ్రమను తగ్గించిన ఫలితం ఆర్థిక పురోగతి రాబోతుందని సంకేతం. చిన్న గింజలు కూడా సేవించి స్వభావం కలది. ఇది పొదుపు, ఆర్థిక క్రమశిక్షణను ప్రత్యేకంగా కాబట్టి ఉడత రూపంలో లక్ష్మీదేవి రాక కర్కాటక రాశి వారికి ఆర్థికంగా లభిస్తుందని, పొదుపు పెరుగుతుంది, ఇబ్బందులు తొలగిపోతాయని సూచిస్తుంది. ఉడతకు చూసినప్పుడు దానికి పండు, గింజలు, బియ్యం వంటివి అధిగమించడం ద్వారా లక్ష్మీదేవి సంతోషించినట్లుగా అవుతుంది. ఇది కేవలం జీవన కార్యం మాత్రమే కాదు, ఐశ్వర్యాన్ని ఆకర్షించే ఒక మార్గం. ఇంట్లో ఉడత తిరుగుతూ ఉండడం శుభ సూచకం. ఇది సానుకూల ప్రతి శక్తిని వ్యాపింపజేస్తుంది. ఇంట్లో ప్రశాంతత, సంపద వెల్లువిరుస్తుంది. కుటుంబంలో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. దీర్ఘకాలంగా ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఉడత రూపంలో లక్ష్మీదేవి రాక కర్కాటక రాశి వారికి ఆర్థికంగా పురోగతిని కూడా సూచిస్తుంది. చిన్న చిన్న పనులు కూడా నిబద్ధతతో వ్యవహరిస్తూ చేయడం ద్వారా గుర్తు చేస్తుంది. ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం, అవసరమైన వారికి సహాయం చేయడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం మరింత బలపడుతుంది. ఏ రూపంలో కూడా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది. కర్కాటక రాశి వారు రాబోయే ఐదు రోజులలో తమ ఇంట్లోనికి ఒక నెమలి ప్రవేశించినట్లయితే అది సాక్షాత్తు లక్ష్మీదేవి తమ గృహంలోనికి అడుగుపెట్టినట్లుగా అయినాగా భావించాలి. నెమలి ప్రవేశం అత్యంత అరుదైన శుభప్రదమైన సంకేతం. ఇది కేవలం అద్భుతమైన దృశ్యం కాదు, అదృష్టము, ఐశ్వర్యము, శ్రేయస్సు, ఆనందము వహి వహిస్తూ ఉంటాయని బలమైన సూచనలు. ప్రవేశించినప్పుడు అది తమ ఈ కళ నాట్యం చేస్తూ ఉంటుంది. అత్యంత శుభ సూచకం. ఇది శుభకార్యాలు, వివాహాలు, పండుగలు ఇంట్లో జరగబోతూ ఉన్నాయని సూచిస్తుంది. ఆర్థికంగా నెమలి ప్రవేశం అనుకోని ధనలాభాలు, వ్యాపార వృద్ధి, పెట్టుబడులలో విజయం లభిస్తాయి అని సూచింపబడుతుంది. దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న ఆర్థిక లాభాలు నెరవేరుతాయి. నెమలి రక్షణ శక్తి కూడా కలిగి ఉంటుంది. ఇది ఇంట్లోకి ప్రవేశించడం వల్ల నరదృష్టి దుష్ట శక్తులు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటారు. ఇంట్లో అనుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో శాంతి, సామరస్యం మెరుగుపడతాయి. నెమలి రంగురంగుల ఆకులలో జీవంలో ఆనందము, నాట్యము మెరుగుపడుతూ కూడా సూచిస్తాయి. దీనికి మీరు ధ్యానం ఆరాధించడం ద్వారా లక్ష్మీదేవి సంతోషించినట్లుగా అవుతుంది. ఇది సహజంగా తిని వెళ్ళిపోతుంది. అది శుభప్రదం. ఇంటికి పరిసరాలలో తరచుగా కనిపించడం కూడా లక్ష్మీ కటాక్షంగా సంకేతమే. ముఖ్యంగా నెమలి ఉదయపు వేళల్లో ప్రవేశిస్తే ఆ రోజు శుభప్రదంగా తెలియజేస్తుందని నమ్ముతూ ఉంటారు. నెమలి రూపంలో లక్ష్మీదేవి రాక వారి జీవితంలో ఒక కొత్త అవకాశాలు ఉన్న స్థాయికి ఎదుగుదల లభిస్తాయని సూచిస్తుంది. ఇది విజయము, కీర్తి, గౌరవం కూడా తీసుకువస్తుంది. అన్ని రంగాలలో కూడా ఫలితాలు లభిస్తాయి. ఈ రూపంలో కూడా లక్ష్మీదేవి ఇంట్లోనికి వచ్చే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారు రాబోయే ఐదు రోజులలో తమ ఇంట్లోకి ఒక కప్ప ప్రవేశించినట్లయితే అది సాక్షాత్తు లక్ష్మీదేవి తమ గృహంలోనికి అడుగు పెట్టినట్లుగా భావించాలి. అద్భుత అదృష్టం రాబోతున్నాయని సూచింపబడుతుంది. కప్ప ప్రదేశం ఆర్థికంగా స్థిరత్వం, కొత్త అవకాశాలు తెలుస్తుంది. కప్ప సాధారణంగా నీరు, తేమ ఉన్న ప్రదేశంలో నిలుస్తుంది. ఇంట్లో కప్ప ప్రవేశించడం పచ్చదనం, జీవశక్తి మెరుగుపడుతుండగా సంకేతం. ఇది ఇంట్లో సానుకూల శక్తిని మెరుగుపరుస్తుంది. కుటుంబంలో ఆరోగ్యము, సుఖ సంతోషాలు పెరుగుతాయి. దీర్ఘకాల ఎదుగుదల, వ్యాపార విస్తరణ, కొత్త ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. కప్ప పరిసరాల పరిశుభ్రత కూడా దోహదపడుతుంది. వీటి కీటకాలు ఉంటాయి. ఇది దుష్ట శక్తులను బదులు కొట్టి ఇంట్లో నుంచి తొలగింపజేస్తుంది. ఇంట్లో ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది. కప్పను చూచినప్పుడు వాటిని ఎటువంటి హాని కలిగించకుండా వాటికి సహజంగా వెళ్ళనివ్వడం ముఖ్యం. వీటిని నీటిలో అందించడం ద్వారా లక్ష్మీదేవి కృతజ్ఞతలు తెలియజేసినట్లుగా, ముఖ్యంగా బంగారు రంగు లేదా పచ్చని రంగు కప్ప ఇంట్లోనికి వస్తే అది అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ఈ రంగు ధనము, సంపద అభివృద్ధికి ప్రతికూల. లక్ష్మీదేవి రాక కర్కాటక రాశికి అనుకోని ఆర్థిక వనరులు లభిస్తాయి. ఇబ్బందులు తొలగిపోయి సుఖవంత జీవితం లభిస్తుందని సూచిస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారు తమ ఆర్థిక ప్రణాళికను సమర్థవంతంగా రూపొందించుకోవాల్సి వాలి. కప్ప రూపంలో లక్ష్మీదేవి రాక ఆర్థిక క్రమశిక్షణలో పాలించాలని, వృధా ఖర్చులను తగ్గించుకోవాలని గుర్తు చేస్తుంది. ఇది పెట్టుబడులు పెట్టడానికి, పొదుపు చేయడానికి అనుకూలమైన సమయం. చిన్న పాప రూపంలో కూడా లక్ష్మీదేవి ఇంట్లోనికి వచ్చే అవకాశం ఉంది. లక్ష్మీదేవి తరచుగా బాల రూపంలో పూజిస్తారు. ముఖ్యంగా కన్య పూజలలో ఆడపిల్లలు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపాలుగా భావిస్తారు. కర్కాటక రాశి వారు రాబోయే ఐదు రోజులలో తమ ఇంట్లోనికి ఒక చిన్న పాప ప్రవేశించినట్లయితే అది సాక్షాత్తు లక్ష్మీదేవి తమ గృహంలోనికి అడుగు పెట్టినట్లుగా భావించాలి. ఇది కేవలం ఒక పాప రావటం కాదు, సంతానం కోసం, కుటుంబ వృద్ధి కోసం భావాలు, శుభకార్యాలు రాబోతున్నాయి బలమైన సంకేతం. చిన్న పాప ప్రవేశించినప్పుడు అది సాధారణంగా ఆనందం, కేరింతలతో ఉంటుంది. ఇంట్లో అనుకూల వాతావరణం, ఉత్సాహం నెలకొంటుంది. ఇది కుటుంబంలో కొత్త సమస్యల రాక, వివాహాలు లేదా సంతాన సౌఖ్యం లభిస్తుందిగా సూచిస్తుంది. ఆర్థికంగా చిన్న పాప ప్రదేశం అనుకోని ధనలాభాలు తెచ్చిపెట్టడంలో విజయం, స్థిరమైన ఆదాయం లభిస్తుంది గా సూచిస్తుంది. చిన్న పాపలోని సామర్థ్యమైన ప్రేమ, ఆనందం కలిగి ఉంటాయి. వారికి ఇంట్లో ప్రశాంతత, సుఖ సంతోషాలు మెరుగుపరుస్తుంది. ఇది కుటుంబ బంధాలను బలోపేతం చేస్తుంది. దీర్ఘకాలంగా ఉన్న కుటుంబాల సమస్యలు పరిష్కారం అవుతాయి. చిన్న పాపను చూ చూచినప్పుడు దానికి బహుమతులు, మిఠాయిలు, బట్టలు ఆనందింపజేయడం ద్వారా లక్ష్మీదేవి సంతోషించినట్లుగా అవుతుంది. దాన్ని గౌరవంగా, ప్రేమగా చూసుకోవడం ముఖ్యం. చిన్న పాప రూపంలో లక్ష్మీదేవి రాక కర్కాటక రాశి వారి భవిష్యత్తులో శుభప్రదమైన మార్పులను సంభవిస్తాయని, ఆనందకరమైన జీవితం లభిస్తుందని సూచింపబడుతుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారు తమ జీవనంలో కొత్త బాధ్యతను స్వీకరించడానికి స్థిరంగా ఉండాలి. చిన్న పాప రూపంలో లక్ష్మీదేవి రాక కుటుంబ విలువలకు, సాంప్రదాయాలకు ప్రాధాన్యత ఇవ్వాలని గుర్తు గుర్తు చేస్తుంది. ఇది వృత్తి అభివృద్ధి, సంతోషముతో కూడిన జీవనంగా సూచిస్తుంది. ఈ రూపంలో కూడా లక్ష్మీదేవి ఇంట్లోనికి వచ్చే అంశాలు ఉంటుంది. కర్కాటక రాశి వారు రాబోయే ఐదు రోజులలో తమ ఇంట్లోనికి ఒక ముత్తైదువు ప్రవేశించినట్లయితే అది సాక్షాత్తు లక్ష్మీదేవి తమ గృహంలోనికి అడుగుపెట్టినట్లుగా భావించాలి. ఇది అత్యంత అరుదైన శుభప్రదమైన సంకేతం. ఇది సౌభాగ్యము, ఐశ్వర్యము, తేజస్సు, దీర్ఘకాల కుటుంబంలో శుభకార్య ప్రవేశింపబోతున్నాయి అని బలమైన సూచన. ప్రవేశించినప్పుడు అది సాధారణంగా శాంతత, గౌ గౌరవప్రదంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు, పండుగలు, మంగళకరమైన సంఘటనలు ఇది సూచింపి ఆర్థికంగా ముత్తైదువు ప్రదేశం అనుకోని ధనలాభాలు, వ్యాపార వృద్ధి, పెట్టుబడులతో విజయం లభిస్తూ సూచిస్తుంది. దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న ఆర్థిక లావాదేవీలు నెలకొంటాయి. ఆశీర్వాదం, సౌభాగ్యం, అదృష్టాన్ని తెస్తాయని నమ్ముతూ ఉంటారు. ఇంట్లో అనుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో శాంతి, సామరస్యం మెరుగుపడతాయి. వి అవివాహిత స్త్రీలకు భర్త ఆరోగ్యం చూసుకున్నట్లయితే వారికి గౌరవం, స్వ స్వతంత్రం పరికరాల వారి పసుపు, కుంకుమలు, తాంబూలం, పండ్లు, బట్టలు, దక్షిణ అందించడం ద్వారా లక్ష్మీదేవి సంతోషించినట్లుగా అవుతుంది. వారి ఆశీర్వాదాలను తీసుకోవడం ద్వారా ఐశ్వర్యం రెట్టింపు అవుతుందని నమ్ముతూ ఉంటారు. ముత్తైదువు ఇంట్లో భోజనం చేయడం కూడా అత్యంత శుభప్రదం. ముఖ్యంగా మొత్తాని మొత్తానికి ఈ రూపంలో లక్ష్మీదేవి రాక కర్కాటక రాశి కుటుంబానికి సౌభాగ్యము, గౌరవము, సామాజిక గుర్తింపు లభిస్తాయని సూచిస్తుంది. ఇది విజయంతో గౌరవం కూడా తీసుకువస్తుంది. అన్ని రంగాలలో కూడా ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో కర్కాటక రాశి వారు దాన ధర్మాలు చేయడం, అవసరమైన వారికి సహాయం చేయడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం మరింత బలపడుతుంది. ముత్తైదువు పట్ల గౌరవంగా, మర్యాదగా వ్యవహరించడం ద్వారా వారి జీవితంలో శాశ్వతమైన సంపద, తేజస్సు నెలకొంటూ ఉంటాయి. ఈ ఆరు రూపాలలో ఏ ఒక్క రూపంలో లక్ష్మీదేవి ప్రవేశించిన కర్కాటక రాశి వారికి ఆర్థికంగా, మానసికంగా, సామాజికంగా అనేక శుభాలు కలుగుతాయి. అనుకోని ధనలాభాలు, వ్యాపార వృద్ధి, పెట్టుబడులలో విజయం, స్థిరమైన ఆదాయం, కుటుంబంలో శాంతి, సామరస్యం, సంతోషకం, కొత్త సభ్యుల రాక, వివాహాలు, సంతాన సౌభాగ్యం, కుటుంబ సభ్యుల ఆరోగ్యము, దీర్ఘాయువు, వ్యాధుల నుండి ఉపశమనం, ఒత్తిడి, ఆందోళనలు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో ప్రతికూలంగా ఉన్నవి తొలగిపోతాయి. అనుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఉద్యోగము, పదోన్నతులు, వ్యాపార విస్తరణ, కొత్త అంశాలు, సమాజంలో గౌరవము, కీర్తి, మంచి పేరు, దైవశక్తి మెరుగుపడుతుంది. దాన ధర్మాలు చేసే అంశం కూడా లభిస్తుంది. ఈ ఆరు రూపాలలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఆమె యొక్క వివిధ కోణాలను సూచిస్తుంది. కర్కాటక రాశి వారు ఈ సంకేతాలను గుర్తించి గుర్తించి గౌరవించి వాటిని అనుగుణంగా వ్యవహరించడం ద్వారా వారి జీవితంలో ఆర్థిక సంపద, ఆనందము, తేజస్సు లభిస్తాయి. ఈ సమయంలో లక్ష్మీదేవిని పూజించడం, లక్ష్మీ స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం పఠించడం ద్వారా ఆమె అనుగ్రహం మరింత బలపడుతుంది. ధన స్వీకరణ, ప్రేమ స్వీకరణ వంటివి ఈ సమయంలో అంశాలుగా ఉంటుంది. ప్రతికూల ఆలోచనలు విడిచిపెట్టి సానుకూల దృక్పథంతో ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితం సుఖవంతం అవుతుంది. కర్కాటక రాశి వారు తమ జీవితంలో అద్భుతమైన మార్పులను చూడబోతున్నారు. ఈ శుభగడియలను సద్వినియోగం చేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొంది పొందాలని ఆశిస్తున్నాము. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.